అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది, తెలియపరచబోతుంది ఏమిటి అంటే, నేను గత కొన్ని సంవత్సరాల నుంచి భగవంతుడి యొక్క అనుగ్రహం ద్వారా జ్యోతిష్యం అనేది పుట్టిన తేదీ సమయం తోటి చెప్పటమే కాకుండా పుట్టిన తేదీ సమయం లేకుండా కూడా చెప్పటం అనేది జరుగుతుంది. అట్లాగనే గవ్వల ద్వారా కూడా కొన్ని ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి గవ్వల ద్వారా కొంతమందికి సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా పరిపూర్ణంగా చెప్పటం అనేది జరుగుతుంది. అయితే నా అనుభవంలో నేను ఖచ్చితంగా భగవంతుడి దయ వల్ల 100కి 100% విజయవంతంగా చెప్పగలిగేటువంటివి మీకు ఈ వీడియో ద్వారా తెలియపరచబోతున్నాను. అందులో నా అనుభవాన్ని బట్టి, భగవంతుడు ఇచ్చినటువంటి అనుభవాన్ని బట్టి పిల్లల పేర్లు 100కి 100% ఖచ్చితంగా నేను భగవంతుడి దయ వల్ల చెప్పగలుగుతాను. తర్వాత వచ్చేసరికి ఒక మనిషి మరొక మనిషికి దగ్గరైనప్పుడు అది స్నేహం కానీ, మరి తర్వాత వచ్చేసరికి రిలేషన్షిప్ కానీ, భార్యాభర్తల బంధం కానీ, ఎవరికైనా సరే డబ్బులు ఇవ్వాలి అనుకుంటే ఆ డబ్బులు వస్తాయా రావా, అసలు ఆ వ్యక్తి ఇచ్చేవాడా లేదా, ఇట్లాంటివన్నీ యాక్యురేట్గా అంటే 100కి 100% ఖచ్చితంగా చెప్పగలిగేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే భగవంతుడు ఇచ్చినటువంటి ఆ అనుభవాన్ని బట్టి నేను ఇవన్నీ కరెక్ట్గా 100కి 100% ఖచ్చితంగా చెప్పగలను అనేది నా నమ్మకం. తర్వాత వచ్చేసరికి షాపుల పేర్లు 100కి 100% ఖచ్చితంగా చెప్పగలను భగవంతుడి దయ వల్ల. తర్వాత వచ్చేసరికి పిల్లల పేర్లు కూడా 100కి 100% వాళ్ళ తల్లిదండ్రుల పేర్లను బట్టి, తర్వాత వాళ్ళ యొక్క ఇంటి పేర్లను బట్టి పర్ఫెక్ట్గా 100కి 100% మంచి పేరుని నేను చెప్పగలిగేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. అది 100కి 100% నేను చెప్పింది, మరి వాళ్ళకి పెట్టింది, వాళ్ళ పెట్టిన తర్వాత ఎట్లా ఉంటుంది ఏమిటి అనేది కూడా చెప్పేది కూడా యాక్యురేట్గా 100కి 100% అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఏదైతే పుట్టిందేది సమయం లేకుండా ఎట్లా ఉంటుంది ఏమిటి అనేది కూడా ఖచ్చితంగా నేను ఇది వరకు నా అనుభవాన్ని బట్టి నేను చెప్పటం అనేది జరుగుతుంది. అట్లానే ప్రతిదీ ఏ పేరుని బట్టి అయినా ఏ పేరుని బట్టి ఏది పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది, పేరు బలాలు అనేది ఖచ్చితంగా 100కి 100% అనేది నేను చెప్పటంలో విజయం సాధించాను. అంతేకాకుండా ఇది వరకు నేనేం చేశానంటే ఈ సినిమాలకు సంబంధించినటువంటి పేర్లను కూడా చూసి ఈ పేర్లను బట్టి ఏది మంచిగా ఉంటుంది అనేది కూడా ఇది వరకు చెప్పాను. కానీ దానివల్ల నాకు ఎందుకు మనం ఇట్లా చెప్పాల్సిన అవసరం ఏముందని చెప్పేసి దాని గురించి కూడా నేను వదిలేసేయటం అనేది జరుగుతుంది. కానీ ఏంటంటే ఈ మనుషులకి సంబంధించినటువంటి జాతకంలో భాగంగా షాపుల పేర్లు కానీ, వ్యాపార సంస్థల పేర్లు కానీ, తర్వాత ఎట్లాంటి పేర్లైనా సరే 100కి 100% ఖచ్చితంగా నేను చెప్పగలను. తర్వాత వచ్చేసరికి జాతకాల పరంగా కూడా పేరును బట్టి ఎట్లా ఉంటుంది, ఏంది relation ఎట్లా ఉంటుంది, తండ్రి కొడుకుల మధ్య ఎట్లా ఉంటుంది, తల్లి కొడుకుల మధ్య సంబంధం ఎట్లా ఉంటుంది, అంతేకాకుండా ఒక కుటుంబం ఉంటే ఆ కుటుంబంలో ఎంతమంది ఎన్ని రకాలుగా ఉంటారు, వాళ్ళ మధ్య ఉన్నటువంటి relation ఎట్లా ఉంటుంది, ఇది భగవంతుడి దయ వల్ల 100కి 100% ఖచ్చితంగా చెప్పగలను. తర్వాత వచ్చేసరికి ఆ పేరు బలాన్ని బట్టి వాళ్ళు ఉన్నటువంటి ఇల్లు ఏ రకంగా ఉంటుంది, ఆ ఇల్లు అనేది వాళ్ళ మీద ఎట్లాంటి ప్రభావం చూపిస్తుంది, vasthu దోషం ఉంటే ఏ రకంగా చూపిస్తుంది, vasthu దోషం లేకుండా ఏ రకంగా చూపిస్తుంది అనేది కూడా 100కి 100% అనేది నేను చెప్పగలిగేటువంటి ప్రయత్నం అనేది ఇది వరకు చేశాను. అందులో కూడా విజయాన్ని సాధించటం అనేది జరిగిందన్నమాట. అయితే పేరు బలాన్ని పేర్లు పెట్టడం కానీ, పేర్లు పెడితే వాళ్ళ ఇంటి పేర్లను బట్టి ఎట్లా ఉంటుంది ఏమిటి అనేది చెప్పడంలో భగవంతుడి దయ వల్ల నేను దానిలో 100కి 100% విజయం అనేది సాధించాను. అట్లాగనే ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో కూడా నేను మంచి, ఇప్పుడు అంజనాలు ఉన్నాయి, అంజనాల్లో కూడా 100కి 100% సక్సెస్ అనేది సాధించాను. కాకపోతే ఏంటంటే అది కొంతమంది కొన్ని రకాలుగా ఉపయోగించుకుంటున్నారు కాబట్టి అది పూర్తిగా అనేది ఇప్పుడు నేను తయారు చేయకూడదు అన్న ఆలోచనతో నేను ఉన్నాను. అందువల్ల అంజనాల్ని ప్రజెంట్ ఆపేసేసాను. రాబోయేటువంటి రోజుల్లో నేను ఈ దృష్టికి సంబంధించినటువంటి కాటుక అది కూడా ఏంటంటే నేను దానిలో కూడా మంచి విజయాన్ని సాధించటం అనేది జరిగింది. అది కూడా ఏంటంటే తొందరలో నేను తయారు చేసి ఎప్పుడు తయారు చేస్తాను అనేది కూడా నేను మీ అందరికీ తెలియజేసి ఒక 4-5 నెలలు టైం అనేది పడుతుంది. దానికి సంబంధించినటువంటి ఎంత ఖర్చు అవుతుంది ఏమిటి అనేది కూడా నేను చేసి అది కూడా కంటిన్యూషన్గా చేద్దామన్న ఆలోచనతో ఉన్నాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మీరు ఎట్లాంటి వ్యాపార సంస్థలు పెట్టుకున్నా సరే, పిల్లల పేర్లైనా సరే ఏదైనా పెట్టుకోవాలి అనుకుంటే మీ బుద్ధి మీ కర్మను అనుసరించి ఉంటుంది. అంటే మీకు ఎవరికైనా పిల్లలు పుట్టారు, భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనే ఆ భగవంతుడు మీకు మనసుకి ఫలానా అతని ద్వారా మీరు పిల్లల పేర్లు కానీ ఏదైనా సరే షాపుల పేర్లు కానీ అది మీ బుద్ధికి భగవంతుడు అనిపిస్తేనే మీరు నాకు ఫోన్ చేయటం అనేది జరుగుతుంది, అడిగి తెలుసుకోవటం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు కొంతమందికి పిల్లలు పుట్టడానికి మంచి టైం కూడా అడుగుతూ ఉంటారు. కానీ ఏంటంటే దానిలో కొన్ని రోజులు కొన్ని టయాలు అనుకూలంగా ఉండవు, కొన్ని టయాలు అనుకూలంగా ఉంటాయి. అవి కూడా ఏంటంటే మనసుకి ఇబ్బంది కలిగించినప్పటికీ యాక్యురేట్గా చెప్పచ్చు. ఏ లగ్నం ఎట్లా ఉంటుంది, ఏమిటి, బాగుంటుందా లేదనేది ఏమంటే చెప్పచ్చు. కానీ ఏంటంటే అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టడం అది నాకు ఇష్టం ఉండదు. కాబట్టి పుట్టినటువంటి పిల్లల పేర్లు కానీ, తర్వాత వ్యాపార సంస్థలకు సంబంధించినటువంటి పేర్లు కానీ, షాపులకు కానీ, హోటల్స్కి కానీ ఇది యాక్యురేట్గా 100కి 100% ఖచ్చితంగా అది పర్ఫెక్ట్గా చెప్పగలను. కాబట్టి నేను మీ అందరికీ ఈ విషయాన్ని తెలియజేయాలన్న ఆలోచనతో అయితే ఉన్నాను. కాబట్టి ఈ వీడియో మీ అందరూ మరి 10 మందికి తెలియపరుస్తారనుకుంటున్నాను. నేను ఏదైనా జాతకాలు చెప్పాలి అంటే ఇది వరకు నేను చెప్పాను, ఒక గంట అట్లా చెప్పాను. ఇప్పుడు వచ్చేసరికి నేను ఒక 500 తీసుకుంటాను. 500 తీసుకొని 45 నిమిషాలు మాత్రమే చెబుతాను. ఈ 45 నిమిషాల తర్వాత అదనంగా చెప్పాల్సి వస్తే ఒక గంట వరకు నేను మామూలుగా చెబుతాను. గంట దగ్గర నుంచి మరలా ఒక 500 నేను తీసుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా జాతకాలు కనుక చెప్పించుకోవాలి అనుకుంటే ఏదైనా సరే జాతకాన్ని చెబితే పర్ఫెక్ట్గానే ఉన్నప్పటికీ మార్చగలిగేటువంటి శక్తి ఎవరికి లేదు. ఒక టైం బాగలేదంటే ఆ సమయం అయిపోయేంత వరకు జాగ్రత్తగా ఉండాలి. అన్ని జాగ్రత్తలు పాటిస్తూ భగవంతుడి యొక్క ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్పితే జాతకం అనుకూలంగా లేదని, గ్రహాలు అనుకూలంగా లేదని మనం చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి వాయిదాలు వేసుకోవటం అనేది మంచిది కాదు. కాబట్టి నేను చెప్పేది ఎట్లా ఉంటుందంటే కఠినంగా ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది, అది కొన్ని విషయాలలో. కాబట్టి ఎవరైనా చెప్పించుకోవాలి అనుకుంటే 9440061641కి ఒక 500 రూపాయలు వేసేస్తే మీ కుటుంబంలో అందరి గురించి నేను చెబుతాను. మీ పేర్లను బట్టి ఎట్లా ఉన్నాయనేవి కూడా చెప్పేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే నేను నీతిగా ఉండాలి అన్న ఆలోచనతో ఉన్నాను. మోసం చేసి డబ్బులు సంపాదించుకోవాలి అన్న ఆలోచన నాకు లేదు. కాబట్టి ఇది నేను ఒక 2-3 సంవత్సరాల వరకు ఈ జాతకాల గురించి చెబుదామన్న ఆలోచనతో ఉన్నాను. కాబట్టి ఈలోపు ఎవరికైతే ప్రాప్తం ఉంటుందో భగవంతుడి యొక్క అనుగ్రహంతో పాటుగా వాళ్ళకి ప్రాప్తం ఉండాలి. వాళ్ళకి సంబంధించినటువంటి డబ్బులు కూడా నాకు ప్రాప్తం ఉండాలి. అట్లా ప్రాప్తం ఉన్నప్పుడు మాత్రమే నా చేత వాళ్ళు చెప్పించుకోవటం కానీ వాళ్ళ డబ్బులు నాకు రావటం అనేది అది కూడా జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మీరు మరి నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి పంపించేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అంటారా, అదంతా ఏంటంటే భగవంతుడి యొక్క అనుగ్రహం. నేను ఎందుకంటే ఇప్పుడు ప్రతిదానికి వీడియోకి అందరూ అంటున్నారు కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి అంటున్నాను. కానీ నాకు దాని మీద అంత పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. అందరు చెబుతున్నారు కాబట్టి నేను చెబుతున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇంతవరకు సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారు అనేది కూడా నేను చూసుకోను, ఎన్ని లైక్లు వచ్చినాయి అనేది కూడా నేను చూసుకోను. భగవంతుడి దయ వల్ల నేను చెప్పేది ఎంతమంది చూస్తున్నారు, ఎంత పర్ఫెక్ట్గా చూస్తున్నారు, ఏ విధంగా వాళ్ళు మనసుకి మంచిగా అందుబాటులో ఉంది, వాళ్ళు ఏ విధంగా అవగాహన చేసుకున్నారు అనేది మాత్రమే నేను చూస్తాను తప్పితే వాళ్ళ నుంచి నేను ఎట్లాంటి ప్రతిఫలం అనేది ఆశించకుండానే వీడియోలు పెట్టడం అనేది జరుగుతుంది. కాకపోతే ఏంటంటే నా వృత్తి ఇది కాబట్టి నేను 100% పర్ఫెక్ట్గా చెబుతానన్న నమ్మకం భగవంతుడు నాకు కలిగించాడు కాబట్టి నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఎవరైనా చెప్పించుకోవాలంటే ఒక 500 రూపాయలు నాకు ఫోన్పే చేసి ఉదయం సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం వరకు మాత్రమే చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పించుకోవాలి అనుకుంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. దానికి మీరు సిద్ధంగా కనుక్కున్నట్లయితే నాతోటి చెప్పించుకోవచ్చు. పిల్లల పేర్లు కూడా పర్ఫెక్ట్గా చెప్పగలిగేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.